డియర్ ఫ్రెండ్స్, బాపు గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ముత్యాలముగ్గు సినిమా కనుక చూసారా? చూడకపోతే కనుక ఒకసారి చూడండి. దాంట్లో పాటలు, డైలాగులు, ముఖ్యంగా రావు గోపాలరావు గారి డైలాగులు చాలా ఫేమస్ అయినాయి. సంభాషణలు బాగా ప్రజాదరణ పొందాయి. వాటిని తూర్పుగోదావరి యాసలో రాజు రావు గోపాలరావు గారు చెప్పిన తీరు తెలుగువారికి సాహిత్యంలో భాగమైపోయింది. సెక్రటరీ, పైనేదో మర్డర్ జరిగినట్లేదు ఆకాశంలో, సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు, ఎప్పుడు ఎదవ బిగినెస్సేనా, మడిసన్నాక కోసంత కళాపోసనుండాల, ఉత్తినే తిని తొంగుంటే మడిసికి గొడ్డుకు తేడా ఏటుంటది అని డైలాగు. ఇంకా అవి ఆయన కాకుండా ఇంకో డైలాగ్ ఏంటంటే, చరిత్ర సెరిపెత్తే సెరిగిపోదు, సింపెత్తే సిరిగిపోదు. బాగా రాశారు కదండి ముళ్ళపూడి వెంకటరమణ గారు డైలాగులు రాశారు. ఇక కాంతారావు గారు ఒక డైలాగు పలుకుతారు, వాడికి స్త్రీ జాతి మీద నమ్మకం పోయింది అని, నాకు మనుషుల మీదనే నమ్మకం పోయింది కాంతారావు ముక్కామలతో అంటాడు. ఇక సంగీత తన మామగారైన కాంతారావు గారితో ఏమంటదంటే, సిఫార్సులతో కాపురాలు చక్కబడవు. ఎంత వాస్తవాల్ని చక్కగా ఆ సమయానికి సందర్భంగా డైలాగులు రాశారు. ఇంకా చాలా మంచి డైలాగులు ఉన్నాయి. అప్పుడు అసలు క్యాసెట్లు విపరీతంగా అమ్ముడుపోయినాయి. ఇవి ఇటువంటి ఏమన్నా ఉంటే ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకుని కొంచెం మన మనసుకు ఉల్లాసంగా ఉండటానికి బాగుంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.